జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఈరోజే yogini ekadashi. మన అందరికీ తెలిసిన విషయమే, మనకు సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ప్రతి నెలలో కూడా రెండు ఏకాదశులు వస్తాయి. అయితే ఈరోజు యోగిని ఏకాదశి. ఈ yogini ekadashi vrat katha మరి విన్నంతనే మనకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా తొలగుతాయి అని చెప్పి మన పురాణాలలో చెప్పబడింది. ఇక ఇప్పుడు yogini ekadashi వ్రత కథను తెలుసుకుందాము. పద్మపురాణంలో ప్రస్తావించబడిన yogini ekadashi యొక్క కథ ఇప్పుడు మనం విందాం. ఒకసారి ధర్మరాజు యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని వద్దకు వచ్చి, హే జనార్దన, దయచేసి yogini ekadashi కథ చెప్పండి అని అడిగాడు. దానికి ప్రతిస్పందనగా కృష్ణుడు రాజును ఉద్దేశించి, ఓ రాజా, yogini ekadashi ఎంతో విశిష్టమైనది. ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల అన్ని పాపాలు నశించి ఈ లోకంలో ఆనందాన్ని పొందుతారు. అదే సమయంలో మరణానంతరం జీవితంలో విముక్తి కూడా లభిస్తుంది. హే రాజా రాజేశ్వర్, ఈ ఏకాదశి మూడు లోకాలను కూడా ప్రసిద్ధి చెందింది మరియు దీనిని ఆచరించడం పాపాలను ప్రక్షాళన చేస్తుంది. పురాణంలో పేర్కొన్న ఒక కథను నేను చెప్ప చెప్తాను, నిశితంగా గమనించండి అని చెప్పి శ్రీకృష్ణుడు చెప్పాడు. అల్కాపురి నగరంలో యక్షుల పాలకుడు మరియు శివభక్తుడు అయిన రాజు కుబేరుడు ఆధిపత్యం చెలాయించేవాడు. కుబేరుడి సేవకులలో ఒకరైన హేమలి దేవత పూజ కోసం మానసరోవరం నుండి పువ్వులు సేకరించే బాధ్యత వహించాడు. హేమలి విశాలాక్షి అనే అందమైన స్త్రీని వివాహం చేసుకుంది. ఒకరోజు మానస సరోవరం నుండి పువ్వులు సేకరించిన తర్వాత హేమలి కామకోరికలకు లొంగిపోయి తన భార్యతో ఆనందంలో మునిగిపోయాడు. పువ్వులను కుబేరుడికి అందజేయడంలో నిర్లక్ష్యం చేశాడు. కుబేరుని పూజించడానికి నిర్ణయించిన సమయం సమీపిస్తున్న కొద్దీ కోపంగా ఉన్న రాజు తన పరిచారకులను హేమలి ఇంకా పువ్వులు ఎందుకు సమర్పించలేదో పరిశోధించమని ఆదేశించాడు. పరిస్థితి తెలుసుకున్న సేవకులు కుబేరుని వద్దకు తిరిగి వచ్చి, ఓ రాజా, తోటమాలి ఇంకా తన భార్యను ఆస్వాదించడంలో మునిగిపోయాడు అని చెప్పారు. ఈ వార్తతో కోపాద్రిక్తుడైన కుబేరుడు హేమాలిని పిలిపించాడు. భయంతో వణికిపోతూ హేమలి కుబేరుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. అతని ఉనికిని చూసిన కుబేరుడు కోపంతో దహించబడ్డాడు. అతని పెదవులు వణుకుతున్నాయి. అతను హేమాలిని ఇలా శిక్షించాడు.
ఓ పాపాత్ముడా, నీచమైన దుష్టుడు, దేవతలకు కూడా ప్రభువు, నా అత్యంత పూజనీయుడైన శివుడిని నువ్వు అగౌరవపరిచావు. నీ భార్య నుండి విడిపోవడాన్ని భరించమని మరియు మరణరాజ్యానికి చేరుకున్న తర్వాత కుష్ఠురోగిగా మారమని నేను నిన్ను శపిస్తున్నాను అని శపించాడు. ఆ విధంగా కుబేరుడి శాపంతో హేమలి భూమిపై పడి కుష్ఠురోగిగా రూపాంతరం చెందాడు. బాధతో తిరుగుతూ చివరికి మార్కాండేయ ఋషి ఆశ్రమానికి చేరుకున్నాడు. హేమలి దయనీయ స్థితిని గమనించిన ఋషి, నీ అందమైన రూపాన్ని తీసివేసిన నీకు ఏ దురదృష్టం కలిగింది? నా ఆధ్యాత్మిక శక్తుల ద్వారా నీ శరీరం ఒకప్పుడు అద్భుతంగా ఉండేదని నేను తెలుసుకున్నాను అని అడిగాడు. హేమాలి చేతులు జోడించి ఇలా అన్నాడు. ఓ ముని, నేను యక్షరాజు కుబేరుడి హేమాలి అనే వ్యక్తికి వ్యక్తిగత సేవకుడిని. రాజు పూజ కోసం పువ్వులు తీసుకురావడం నా రోజువారీ విధి. అయితే ఒకరోజు నా భార్యతో ఆనంద క్షణాల్లో మునిగిపోవటం వల్ల నేను తిరిగి రావడానికి ఆలస్యం చేశాను. తత్ఫలితంగా నేను మధ్యాహ్నం ముందు పువ్వులు అందజేయలేకపోయాను. ఫలితంగా కుబేరుడు నా భార్య నుండి వేరు చేసి కుష్ఠువ్యాధి మరియు మరణరాజ్యంలో అంటే భూమి బాధ భూమి బాధతో నన్ను శపించాడు. ఆ విధంగా నేను కుష్ఠరోగిని అయ్యాను. నా భార్య నుండి వేరుపడి నా దుఃఖంతో బాధపడ్డాను. నా బాధ నుండి ఉపశమనం పొందడానికి ఒక నివారణను నాకు సలహా ఇవ్వమని నేను నిన్ను వేడుకుంటున్నాను అని వేడుకున్నాడు. దానికి ప్రతిస్పందనగా మార్కండేయ ఋషి ఇలా అన్నాడు. నీవు నా ముందు సత్యంగా మాట్లాడావు కాబట్టి మోక్షాన్ని తెచ్చే ఉపవాసాన్ని నేను వెల్లడిస్తాను. యోగిని అనే ఏకాదశిని నువ్వు నమ్మకంగా పాటిస్తే నీ పాపాలన్నీ నయమవుతాయి మరియు నువ్వు స్వస్థత పొందుతావు. మార్కండేయ ఋషి చెప్పిన ఈ జ్ఞానయుక్తమైన మాటలను విన్న హేమాలి ఆనందంతో వెంటనే యోగిని ఏకాదశి ఉపవాసం పాటించాడు ప్రారంభించాడు. ఆ ఈ ఆచరణ ఫలితంగా అతను తన పూర్వరూపాన్ని తిరిగి పొంది తన భార్యతో సంతోషంగా జీవించాడు. కథను ముగిస్తూ శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. హే రాజా, yogini ekadashi కథను చెప్పడం లేదా వినడం వల్ల కలిగే పుణ్యం ఎనభై ఎనిమిది వేల మంది బ్రాహ్మణులకు అన్నం పెట్టడంతో సమానం. ఈ పవిత్ర రోజున ఉపవాసం ఉండటం వల్ల అన్ని పాపాలు నశించిపోతాయి. చివరికి మోక్షం మరియు స్వర్గాన్ని పొందే అర్హత లభిస్తుంది. ఇక యోగిని ఏకాదశి వ్రతం యొక్క ఆచారాల విషయానికి వస్తే, యోగిని ఏకాదశి పూజ మరియు ఉపవాసం దశమి తిథి నుండి ద్వాదశి తిథి వరకు ప్రారంభమవుతుంది. ఈ వ్రతాన్ని ఆచరించేవారు తామస ఆహారాన్ని పూర్తిగా త్యజించి సాత్విక ఆహారాన్ని స్వీకరించాలి. అతను లేదా ఆమె అన్ని శారీరక సుఖాలకు కూడా దూరంగా ఉండాలి. భక్తుడు సానుకూలంగా ఆలోచించి విష్ణువుకు శ్రేయస్సు కోసం ప్రార్థించాలి.
ఆహార్య చిత్రపటానికి లేదా విగ్రహానికి పూలు మరియు స్వీట్స్ సమర్పించాలి. ఇక ఇతర పూజా సామాగ్రి అయిన ధూపము, దీపము, నీటి పాత్ర మరియు గంటను దేవునికి సమర్పించడానికి ఒక పళ్ళెంలో ఉంచాలి. ఏకాదశి రోజున తులసి ఆకులు తెంపాల్సిన అవసరం లేకుండా తులసి ఆకులను ముందు రోజు కొనుగోలు చేసుకోవాలి లేదా తెచ్చుకోవాలి. భక్తులందరూ దానిని విష్ణువుకు సమర్పించాలి. ఈ రోజున రావి చెట్టును పూజించడం వల్ల శుభప్రదంగా భావిస్తారు. కుటుంబ సభ్యులు ఉపవాసం ఉండకపోయినా కుటుంబ ఆరోగ్యం మరియు ఆనందం కోసం పెద్దగా భజనలు మరియు హారతులు పాడినప్పటికీ ఇతర కుటుంబ సభ్యులు కూడా పూజలో పాల్గొనవచ్చు. పూజ ముగిసిన తర్వాత ప్రసాదం అందరికీ అంతరాయం కలిగిస్తుంది మరియు అందులో స్వీట్స్ లేదా పండ్లు ఉండాలి. ఉపవాసం పాటించేవారు తృణధాన్యాలు మరియు ఉప్పు లేకుండా ఒకటి లేదా గరిష్టంగా రెండు భోజనం తినాలని గుర్తుంచుకోవాలి. అతను లేదా ఆమె తరచుగా నీరు త్రాగకుండా ఉండాలి. మరుసటి రోజు సూర్యోదయ సమయంలో భక్తుడు భగవంతునికి ప్రార్థన చేసి దీపం వెలిగించి ప్రసాదం పంచిపెడతాడు. దీంతో ఆమె లేదా అతని ఉపవాసం ముగుస్తుంది. ఇక yogini ekadashi ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వచ్చిన ప్రాముఖ్యత. ఇతర ఏకాదశి ఉపవాసాల మాదిరిగానే yogini ekadashi కూడా గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది మరియు ప్రపంచవ్యాప్తంగా చాలామంది హిందువులు దీనిని పాటిస్తారు. యోగిని ఏకాదశి ఆచారాలను పాటించేవారు మంచి ఆరోగ్యాన్ని సాధించగలరని, సంపన్నులు అవుతారని మరియు ప్రతిఫలంగా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారని పద్మపురాణంలో ప్రస్తావించబడింది. ఇది yogini ekadashi యొక్క వ్రత కథ, దాని ప్రాముఖ్యత, అలాగే వ్రతం రోజు ఆచరించవలసిన ఆచారాలు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన Shadruchulubykiran ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.